M NEWS కి స్వాగతం. YS వివేకానందరెడ్డి హత్య కేసులో AP CM జగన్ పాత్రపై కేంద్ర ప్రభుత్వం CBI చేత విచారణ చేపట్టాలని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి పీఠాపురం మాజీ MLA వర్మ డిమాండ్ చేశారు. TDP కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాజీ MLA వర్మ మాట్లాడుతూ వివేకానందరెడ్డి హత్య కేసును CBIకి అప్పగించి నిజాలు బయటపెట్టాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సుఖమల్ల గంగాధర్, మడికి ప్రసాద్, నల్లా శ్రీను, మొల్లి నాగమరిడి రాజు, సూరవరపు సుబ్బారావు, రావు అక్షయ, చింతపల్లి వీరారెడ్డి, నెక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్రపై దర్యాప్తు జరపాలి. రాజకీయ లబ్ధి కోసమే వివేకానంద రెడ్డిని హత్య చేయడం జరిగింది. అక్కడ ఎంపీ సీటు కోసం ఈ హత్య జరిగింది. హత్య జరిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి కోటరీకి ఎలా జరిగిందో అనేది వాళ్ళు గుండెపోటుతో మరణించారని ఒకలాగా, ఇంకోలాగా అని చెప్పి చెప్పారు. గొడ్డల పోటుతో ఆయన మరణించారు. అవన్నీ కూడా బయటికి రాకుండా నిజాలు దాశారు. జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర ఇందులో పూర్తిగా నిమగ్నమై ఉంది కాబట్టి CBI దర్యాప్తు జరపాలి. మరి సునీతారెడ్డి ఏదైతే ఎంక్వైరీ CBI enquiry అడిగిందో, ముందు జగన్మోహన్ రెడ్డి CBI enquiry అడిగి తర్వాత CBI enquiry అవసరం లేదని చెప్పి తీసుకోవడంలో ఉన్న అర్థం ఏంటో కూడా ప్రజలు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఆ కేసు ముందుకు సాగట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడితో ఆ కేసుని నిర్వీర్యం చేయాలని ఒక ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణం ఆ కేసు మీద దర్యాప్తు జరిపి అందులో ఉన్న ముద్దాయిలందరినీ, అందులో ఉన్న పాత్రధారులందరినీ బయటికి తీసి ప్రజలకు తెలుపవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇందులో భాగస్వామి అని చెప్పి చెప్పారు. లేకపోతే అక్కడ జరిగిన సీన్ ఏంటి, వీళ్ళు చెప్పిన విధానం ఏంటి, వీళ్ళు చెప్పడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా దర్యాప్తు చేస్తే ఒక సామాన్య హోంగార్డుగా అర్థమవుద్ది అది ఎవరు చంపారు అన్నది. కానీ దాన్ని అలా గుప్పిడితో పట్టించారు కాబట్టి తక్షణం CBIకి హ్యాండ్ ఓవర్ చేసి ముద్దాయిలు ఎవరున్నారో తేల్చి అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.